విజయవాడ నగరాభివృద్ధి ఎవరు చేశారో ప్రజల్ని అడిగితే వారే సమాధానం చెప్తారంటున్నారు తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్. కృష్ణానది రిటైనింగ్ వాల్కు శ్రీకారం చుట్టింది చంద్రబాబే అనే విషయాన్ని వైకాపా గుర్తించాలని హితవు పలికారు. వైకాపా నాయకుల అబద్దాలను ప్రజలు నమ్మేందుకు సిద్ధంగా లేరంటున్న విజయవాడ తూర్పు నియోజకవర్గ కూటమి అభ్యర్థి గద్దె రామ్మోహన్తో ETV ముఖాముఖి.
తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉన్న విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి వరుసగా రెండుసార్లు విజయం సాధించి మూడోసారి హ్యాట్రిక్ సాధిస్తానంటూ ధీమా వ్యక్తం చేస్తున్నారు స్థానిక ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్. ప్రస్తుతం మరి ఆయన మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఎలా ఉంది ఓటర్లు నాడేది, ఎలా తెలుసుకుంటున్నారు?
రోజు రోజుకి కూడా ప్రజల మద్దతు తీవ్రంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమికి అనుకూలంగా మారుతూ ఉంది. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన మేనిఫెస్టోతో ఈ కూటమి యొక్క బలం తారస్థాయికి చేరింది. ప్రతి పెన్షన్దారుడు కూడా మాకు అన్నమాట అన్నట్టుగా పెంచిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. మేము నాలుగు వేల రూపాయలు ఇస్తానన్న నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ బాబు గారికి మేము ఓట్లు వేస్తాం, వారిని గెలిపిస్తాం, వారి ముఖ్యమంత్రి చే చేపించుకుంటాం, మేము నాలుగు వేల రూపాయలు పొందుతామని చెప్పి వాళ్ళు ఎంతో హుషారుగా ఉన్నారు. ఇవాళ పేదవాడికి ఇల్లు, అది నారా చంద్రబాబు నాయుడు గారు కష్టం వచ్చి అనేక మంది నిధులు తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం సహకారంతో బ్రహ్మాండమైన ఒక ఫైవ్ స్టార్ హోటల్ను పోలిన విధంగా బిల్డింగ్లు కడితే గట్టి బిల్డింగుల్ని ఇవాళ దాని మీద ఒక్కొక్క ఇంటి మీద మూడు లక్షల ఒక్క రూపాయి దానికోసం ఖర్చు పెట్టకుండా మూడు లక్షల ఇరవై ఏడు వేలు లోన్ తీసుకుని ఇవాళ వాళ్ళందరికీ నోటీసులు వస్తున్నాయి. మీరు మా దగ్గర మూడు లక్షల ఇరవై ఏడు వేలు లోన్ తీసుకున్నారు ఒక్కొక్క ఇంటికి, మీరు లక్ష ఇరవై ఐదు వేలు వడ్డీ అయింది, ఐదు లక్షల రూపాయలు కట్టండి అని వాళ్ళు వస్తుంటే వాళ్ళకి ఏం వస్తుందో కూడా తెలియని పరిస్థితి. వాళ్ళకి ఇల్లు ఇస్తున్నాం రమ్మని సంతకాలు పెట్టించుకుని బ్యాంకులు దోపిడీ చేసి బ్యాంకు డబ్బులన్నీ కూడా వాడుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ ఐదు లక్షల మంది మద్యం దాగి ఆయన ఆయన సప్లై చేసిన మద్యం దాగి చచ్చిపోయారంటే వాళ్ళందరి శవాల మీద నడిచి ఆయన మేడలు కడతా ఉన్నాడు. ముప్పై మూడు వేల మంది బాలికలు అదృశ్యమైపోయారంటే కనీసం సిగ్గుపడని సిగ్గులేని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. గంజాయి ద్వారా పిల్లలను సర్వనాశనం చేస్తూ ఉన్నారు. అంటే ఇది ఈ రాష్ట్రాన్ని ఒక గంజాయి మాఫియాగా చేయడానికి చేసే ప్రయత్నం ప్రజలు చాలామంది ఈ రోజున గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రేపు ఎలక్షన్లో, రేపు పదమూడు మే పదమూడు జరిగే ఎలక్షన్లో ఘోర పరాభవ పరాభవానికి ఆయన పారిపోక తప్పదని కూడా నేను తెలియజేస్తున్నాను.
సార్, అలాగే రోజు కొండలెక్కి దిగుతున్నారు, కొండ ప్రాంత సమస్యలు ఏమేమి పరిష్కరిస్తారు ఏంటి?
అంటే కొండ ప్రాంత సమస్యలు ఇప్పటి వరకు కూడా ఏదైనా కొండ ప్రాంతంలో రహదారి సౌకర్యాలు ఏర్పడినా, ఒకవేళ మంచినీటి సౌకర్యాలు ఏర్పడినా అది నారా చంద్రబాబు నాయుడు గారు, నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రులు ఉండగానే జరిగాయి. ఆ రోజున కార్పొరేషన్లో కమ్యూనిస్టులు ఉన్నా, ఎవరున్నా, తెలుగుదేశం ఉన్నా దీనికి ప్రత్యేకమైన శ్రద్ధతో రహదారులు ఏర్పడడం, ఇతర ఫారిన్ స్కీములన్నీ తీసుకొచ్చి ఇక్కడ రహదారులు ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో మూడు ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టుకోవడం జరిగింది. ఇవాళ వాళ్ళు మేము వెళ్తే చెబుతున్నారు, అయ్యా నువ్వు ఇచ్చిన నీళ్ల వల్లనే నేను కాదమ్మా చంద్రబాబు గారు ఇచ్చారు, చంద్రబాబు గారు మీరు కృతజ్ఞత చెప్పాలంటే ఆయనకి మీకు ఎప్పుడు కూడా మేము రుణపడి ఉంటాం. మాకు ఇవాళ మంచి నీళ్లు కంటే కింద నుంచి బిందులు మోసుకుని పైకి వచ్చే స్థితి నుంచి మా ఇంటికే దారగా వాటర్ వస్తుందని చెబుతూ ఉన్నారు. అంటే వాళ్ళకి కావలసిన మౌలిక సదుపాయాలను కల్పించిన ప్రభుత్వం చంద్రబాబు గారి ప్రభుత్వం. వీళ్ళు వీళ్ళు కానీ గతంలో ఇంకే ఇతర ప్రభుత్వాలు వాళ్ళకి ఏం కల్పించారో ఒక్క విషయం చెప్పమనండి, ఒకటి కూడా లేదు. కేవలం వాళ్ళని మోసం చేయటం, వాళ్ళని అనేకమైన ఇబ్బందులు పెట్టి తద్వారా డబ్బులు కాజేయటమే తప్ప ఈ ప్రభుత్వాలు ఏం చేయలేదు. అందువల్ల కొండ ప్రాంతం వాళ్ళకి మేము ఏకైక మంచి నీళ్లు మరింత సౌకర్యం పెంచే విధంగా ఒకటైతే, రహదారి సౌకర్యాలు చక్కటి మెట్లు కట్టి ఆ మెట్లు పక్కన రైలింగ్ ఇచ్చి ఆ రైలింగ్ ద్వారా వాళ్ళు సునాయాసంగా కొండెక్కేటట్టుగా ఏర్పాటు చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగిందని కూడా తెలియజేస్తున్నాం. బాధితు బాధితులకి అక్కడ ఇళ్ల స్థలాలు ఇచ్చిన వాళ్ళందరూ కూడా ఎవరికైతే సెంటు స్థలం ఇచ్చారో వాళ్ళందరికీ ఇల్లు కట్టించే బాధ్యత చంద్రబాబు గారు తీసుకుంటారు. మేము జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళం కాదు. ఆయన ఇచ్చాడు కాబట్టి ఈయన రద్దు చేయాలని. వాళ్ళు అది ఇచ్చింది ప్రజల సొమ్ముతో ఇచ్చారు. అది అది జగన్మోహన్ రెడ్డి గారు సొంత డబ్బులు కాదు, వాళ్ళకి ఇచ్చారు. పేదవాడికి ఇల్లు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే కాలనీలో వాళ్ళకి ఇల్లు కట్టిస్తామని చెప్పి, ఇంకా ఎవరికైనా ఇళ్ల స్థలాలు రాలేదు అంటే వాళ్ళకి రెండు సెంట్ల స్థలం అంటే వంద గజాల స్థలం ఇచ్చి ఇంకా విశాలమైన ఇల్లు కట్టించి ఆ ఇల్లు కట్టించి వాళ్ళకి ఇస్తామని కూడా ఆయన ప్రామిస్ చేయడం జరిగింది. అందువల్ల మెరుగైన స్థితిలో పేదవాడిని ఉంచాలని ఆలోచన చేసే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. పేదవారిని సంక్షేమ ముసుగులో పెట్టి డబ్బులు కాజేయాలనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
నిన్న ఈ విడుదల చేసిన మేనిఫెస్టో కూడా చూస్తే మళ్ళీ మూడు రాజధానుల అంశాన్ని తెర మీద తీసుకొచ్చారు. అమరావతి కేవలం శాసన రాజధానిగానే ఉంటుందని చెప్పి కూడా స్పష్టం చేయడం జరిగింది. దీన్ని అది ఏ మేర ప్రభావం చూపుతుందంటారు ఈ ఎన్నికలు?
లేదు, ఇంకా ఆయనకి ఆయన ఇంకా తొగ్గులకు పనులు చేస్తానే ఉన్నాడు. ఆయన నెత్తి మీద ఆయన భస్మాసు రసం పెట్టుకుంటా ఉన్నాడు. ఈ రోజున ప్రజలందరూ కూడా గమని ఏకైక రాజధానిగా అమరావతి విజయవాడ రాజధానిగా కావాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళ కోరిక. రేపు జరిగే ఓటు కూడా రాజధానికి అనుకూలంగా ఓటేసే ఓటేస్తారు. అందువలన ఇక ఆయన ఆయన వచ్చే అవకా అధికారంలోకి వచ్చే అవకాశమే లేదు. ఇక మూడు రాజధాని ప్రసక్తే లేదు. ఏకైక రాజధానికి ప్రజలు ఓటైపోతా ఉన్నారు. నారా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని బీజేపీ సహకారంతో ఈ ముగ్గురు యొక్క ప్రభుత్వం ఏర్పడబోతా ఉంది.
ఇది విజయవాడ తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ స్పందన. కెమెరా పర్సన్ బి నాగరాజ్తో విఎస్ఎన్ కృష్ణ, ETV న్యూస్, అమరావతి.